నమస్తే ఫ్రెండ్స్, నేను మీ జర్నలిస్ట్ వలి. ఇప్పుడు నేను చెప్పబోయే ఘటన సభ్య సమాజం తలదించుకునేటువంటి ఘటన. అంటే సమాజంలో విలువలు ఇంత దారుణంగా దిగజారిపోయాయా? అమ్మ స్థానంలో ఉన్నటువంటి ఒక మహిళ చేసిన పని నిజంగా అందరూ కూడా ఒక్కసారిగా షాక్ గురవుతారు. అంత దారుణమైన ఘటన తల్లి స్థానంలో ఉన్నాం చేసింది. తన ముగ్గురు పిల్లల్ని చంపేసింది ప్రియుడి మోజులో పడి. వాడు అన్నాడట, నీకు పిల్లలు ముగ్గురు ఉన్నారు, వాళ్ళు లేకుంటే నాతో నిన్ను తీసుకెళ్లేవాడిని, ఇప్పుడు నువ్వు ముగ్గురు పిల్లల తల్లివి ఎట్లా అని చెప్పేసి అంటే ముగ్గురు పిల్లల్ని చంపేస్తాను, నీతో వచ్చేస్తాను అన్నదంట. ఎంత దారుణం చూడండి. నవమాసాలు మోసి కని పెంచినటువంటి ఆ అమ్మధనం ఎక్కడికి పోయింది అర్థం కావట్లేదు. అంటే కామంతో కళ్ళు మూసుకుపోయి ఇంత దారుణాలు చేస్తారా? దీని గురించి తప్పకుండా మాట్లాడాల్సినటువంటి అవసరం ఉంది. ఇదే విషయం గురించి స్పందించడానికి ప్రస్తుతం నాతో పాటు స్టూడియోలో ఉన్నారు సీనియర్ జర్నలిస్టు వడ్లమాని కనకదుర్గ గారు. వారితో మాట్లాడదాం. మేడం నమస్తే.
నమస్తే అండి.
మేడం, ఈ వార్త వినగానే నాకు నిజంగా ఆ స్టోరీ చదువుతుంటే, ఈ ఘటన, ఈ క్రైమ్ జరిగిన తర్వాత కళ్ళలో వాటర్ వచ్చినాయి మేడం నాకు. ఎందుకంటే ముగ్గురు చిన్నపిల్లలు, పది సంవత్సరాలు, పన్నెండు సంవత్సరాలు, ఎనిమిది సంవత్సరాలు, వాళ్ళు నిద్రపోతుంటే ఒక అమ్మగా ఉన్నామే ఎలా చంపేస్తుంది ప్రియుడి మోజులో పడి. ఇది విన్న తర్వాత ఏమనిపించింది మీకు?
అంటే మనుషుల్లో మానవత్వం మృగ్యమైపోయింది అంటాం చూడండి. ముఖ్యంగా ఆడవాళ్ళు ఎందుకు ఇలా తయారవుతున్నారు? ఇటీవల కాలంలో మీరు చూసారంటే ఎక్కువ శాతం ఆడవాళ్ళు ఇట్లాగా అక్రమ సంబంధాలకి లోనై వాళ్ళ పిల్లల్ని చంపేయటము, లేకపోతే మొగుడిని చంపేయటము ప్రియుడితో కలిసి, లేదు సుపారీ ఇచ్చి ఎవరి చేతన చంపించటము, లేదు స్నేహితులతో చంపించటము, రకరకాల ఈ మధ్యకాలంలో మనం వింటున్నాం.
అవును అవును,
సోషల్ మీడియా వచ్చింది కాబట్టి బయటకు వస్తున్నాయంటున్నారు కానీ కానీ ఇటీవల కాలంలో ఎక్కువైపోయాయండి. ఇప్పుడు మీకు నచ్చలేకపోతే, ఒక పెళ్ళి మీకు ఇష్టం లేదండి, చేసుకోకండి. మీరు హఠం చేయండి, లేకపోతే ఏదో ఒకటి చేయండి, మీరు చేసుకోకండి. చేసుకుని కాపురం చేశాక ఈవిడ ముగ్గురు పిల్లల్ని కానీ, ఇద్దరికి ఏజ్ గ్యాప్ చాలా ఉందిట, అతనికి ఈ అమ్మాయికి ఇరవై సంవత్సరాలు.
ఇరవై సంవత్సరాలు గ్యాప్ ఉందంట మేడం.
కరెక్టే, అది అన్యాయం, అది తల్లిదండ్రులు చేసిన తప్పు, దానికి మనం ఏమనం. కానీ చేసుకున్నాక నువ్వు పన్నెండేళ్ళు ఒక పిల్లాడికి, పదేళ్ళు ఒక అమ్మాయికి, ఎనిమిదేళ్ళు ఒక అబ్బాయికి, అంటే ముగ్గురు పిల్లల్ని కన్నావు. నువ్వు అయిష్టంగా కన్నా ఇష్టంగా కన్నా పిల్లల్ని కన్నావు కదా, పెంచావు కదా. పన్నెండు సంవత్సరాలు ఒక పిల్లాడిని పెంచావంటే నువ్వు నువ్వు తల్లిగానే ఉన్నావుగా అంతవరకు. అత్ ఆ అమ్మదనం ఏమైపోయిందండి? ఎక్కడికి వెళ్ళిపోయింది? ఇంకిపోతుందా ఎక్కడైనా? అమ్మదానం ఎక్కడైనా ఇంకిపోతుందా?
పోదు కదా.
తల్లిపాలు ఇంకిపోతాయి కానీ అమ్మదానం ఇంకిపోదు, గుర్తుపెట్టుకోండి. మీకు తెలుసా అది? ఎందుకంటే దానికి రకరకాల రీజన్స్. కానీ ఇక్కడ బాధాకరమైన అంశం ఏంటంటే, సరే తను ఎప్పుడో క్లాస్మేట్, టెన్త్ క్లాస్లో చదువుకున్న పిల్లాడు. ఇప్పుడు మామూలుగా మనం ఈ మధ్యకాలంలో మనకి మనం ఎప్పుడో చదువుకున్న వాళ్ళతోటి మళ్ళా మీరు చెప్పినట్టుగా దాన్ని ఏమంటాం మనం, తిరిగి కలుసుకోవటం, అందరం ఓల్డ్ ఫ్రెండ్స్ అందరం, అల్యూమిని అంటాం కదా, అట్లాగా వీళ్ళు కలుసుకున్నారు. ఆ కలుసుకోవటంలో వీళ్ళిద్దరి మధ్య మళ్ళీ సాన్నిహిత్యం వచ్చింది, ఈ అబ్బాయి అమ్మాయి మధ్య. వస్తే అది పెరిగి పెద్దదయ్యి వివాహేతర సంబంధానికి దారితీసింది.
వివాహేతర సంబంధానికి దారితీసింది.
అది అక్కడితో ఆగిందా? ఆగలేదు. ఈ అమ్మాయికి అతనితోటి వెళ్ళిపోవాలని ఒక కోరిక వచ్చింది. ఆ రావడంలో ఆ అబ్బాయి ఏమన్నాడు, నీకు ఆల్రెడీ ముగ్గురు పిల్లలు ఉన్నారు, నేను నిన్ను ఎలా తీసుకెళ్తాను, నీకు పిల్లలు లేకపోతే నేను తీసుకెళ్లేవాడిని అని అన్నాడు. ఆ యథాలాపంగా అన్న మాట ఒక తల్లిలోని మానవత్వాన్ని లేకపోతే అమ్మదనాన్ని చంపేసి, అంటే ప్రియుడితో వెళ్ళిపోవడం ఒక్కటే ఆవిడ కళ్ళ ముందు కనిపించింది ఆవిడకి చెప్పాలంటే. అంటే
అంటే నాకు అర్థం కావట్లేదు, పిల్లలు పడుకున్నప్పుడు వాళ్ళని చంపాలన్న ఆలోచన రావటం కావచ్చు, చంపే సమయంలో కావచ్చు, ఎక్కడ ఆ బంధాలు, ఆ పేగు బంధం ఎక్కడ గుర్తు రాకపోవటం ఏంటో నాకు అర్థం కాదు.
అదే అందరికీ విచిత్రం అదేనండి. అంటే కామం అనేది మనిషికి కన్ను మిన్ను కాననివ్వదంటారు చూడండి. అంటే ఆవిడ కళ్ళకి పొరలు కమ్మేశాయా, ఆ పిల్లాడు ఆ మనిషి ఒక్కడే గుర్తుకొచ్చాడా, ఈ పిల్లలు నాకు అడ్డంకి అనుకుని ఒక తువ్వాలతోటి వాళ్ళ మెడలకి ఒక ఏమనాలి బిగించి చంపటం.
బిగించి చంపటం.
కానీ నాకు అర్థం కాని విషయం ఏంటంటేనండి, ముగ్గురు పిల్లలు పడుకున్నారు కదా, ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు చంపేటప్పుడు ఒక్కళ్ళు కూడా కేకలేయలేదా, ఒక్కళ్ళు కూడా ఏమీ పాపం అరవలేదా, లేదా అరిచినా బయట వాళ్ళకి వినిపించలేదా? భర్త లేని సమయంలో చేసింది ఆవిడ.
ఆయన భర్త వాటర్ ట్యాంకర్ డ్రైవర్ అంట ఆయన.
చేసేసి
ఆయన ఇంటికి వచ్చేసరికి ఇక్కడ పెద్ద డ్రామా ప్లే చేశారు మేడం.
అవును
ఆమె కడుపు నొప్పితో ఏదో ఫుడ్ పాయిజన్ అయ్యి కడుపు నొప్పితో బాధపడుతున్నట్టు యాక్ట్ చేసింది.
అవును
నిజంగా అని చెప్పి ఈయన హాస్పిటల్కి తీసుకెళ్ళాడు. ఏం లేదు, అంత ఏదైనా చేసిందేమో ఫుడ్ పాయిజన్, అంత నార్మల్ సెట్ అయిపోయింది అని చెప్పి మళ్ళీ ఇంటికి వచ్చారు. ఇంటికి వచ్చి చూస్తే అప్పటికే చంపేస్తుంది కదా ముగ్గురు పిల్లల్ని. మళ్ళీ డ్రామా స్టార్ట్, ఫుడ్ పాయిజన్ వల్ల వీళ్ళు కూడా చనిపోయారు.
అంటే మీరు అన్నట్టుగా వీళ్ళు ముగ్గురు పెరుగు అన్నం తిన్నారటండి. ఆ పెరుగు అన్నానికే ఈవిడ నాటకాలు ఆడింది. నాకేదో అయిపోతోందని ఒక పెద్ద హై డ్రామా అనమాట అది, మామూలు డ్రామా కాదు. అంటే ఒక మంచి నటులు కూడా అలా నటించలేనట్టుగా ఆవిడ నటించి నాకు ఏదో అయిపోతోంది, నాకు పొట్టలో అయిపోతుంటే అతను కంగారు పడ్డాడు. కంగారు పడి మీరు చెప్పినట్టుగా పిల్లలు పడుకుని నిద్రపోతున్నారని చెప్పిందో ఏం చెప్పిందో ఆవిడ మనకు తెలియదు. మామూలుగా అంటాడు కదా పిల్లలు ఉన్నారు ఎలాగా అంటే పడుకున్నారని ఏదో చెప్పుంటుంది ఆవిడ. ఇతను నమ్మి ఉంటాడు. భార్య రోజు ఉండే భార్య నమ్మకం ఏం చేస్తారండి, ఎవరన్నా ఊహిస్తాడా ఇలాంటివి?
అవును.
సో తీసుకెళ్లారు. తీసుకెళ్ళాక మీరు చెప్పిన డాక్టర్స్ అన్ని టెస్ట్ చేసి ఏమీ లేదు, శుభ్రంగా నార్మల్గా ఉందని చెప్పారు. చెప్పాక ఇంటికి వచ్చాక చూస్తే పిల్లలు చనిపోయి ఉన్నారు. పిల్లలు ఫుడ్ పాయిజనింగ్తో చనిపోయారని అక్కడ డ్రామా క్రియేట్ చేసింది ఆవిడ. చేశాక మొత్తం అన్నీ అయ్యాక, అంటే వాళ్ళు చనిపోయిన వెంటనే మంచి కాలం వాళ్ళని ఖననం చేసేలా, కదా. చేసేసుంటే ఏం తెలిసేది కాదు. ఇప్పుడు భర్త అనుమానించి కేసు పెట్టడంతో పోలీసులు వచ్చారు రంగంలోకి. వచ్చాక మొత్తం ఆవిడ ఫోను అంతా చెక్ చేస్తే ఈ వాట్సాప్ చాట్లు, తర్వాత వాళ్ళ రీయూనియన్ అప్పుడు వీళ్ళు కలుసుకోవడాలు, ఈ ఫోటోలు, ఈ గందరగోళాలు మొత్తం బయటకు వచ్చాయి. వచ్చాక అప్పుడు ఆవిడ నిజం ఒప్పుకుంది, అవును నేనే చంపేశానని.
అవును,
ఇప్పుడు భర్త ఏమంటున్నాడంటే, నువ్వు నన్ను వదిలేసి వెళ్ళిపోయినా పర్వాలేదు, పిల్లల్ని నేను పెంచుకునేవాడిని, నువ్వు ఎందుకు చంపేశావు అన్నాడు. వాళ్ళ అమ్మ అంటుంది, ఆ పిల్ల వాళ్ళ అమ్మ, లేదు అల్లుడు కొట్టేవాడు మా అమ్మాయిని అంటుంది. భార్యాభర్తల మధ్య కొట్లాట్లు వేరండి, కానీ పిల్లల్ని చంపేంత కొట్లాట ఎందుకు వస్తుందండి?
అసలు చంపే హక్కు ఎవడిచ్చాడు?
ఎవడిచ్చాడు అసలు? పిల్లల్ని కనమని ఎవడు చెప్పాడు, కన్నాక చంపమని ఎవడు చెప్పాడు? రెండు తప్పేగా. నీకు వద్దనుకుంటే అసలు కనకుండా ఉండాల్సింది. ముగ్గురు పిల్లల్ని, అది కూడా ఒకళ్ళు ఇద్దరు ముగ్గురు, ఏంటి నీకు ఇష్టం లేకుండా ముగ్గురిని కంటావా నువ్వు? కనగలవా? నువ్వు ఈ భర్తతో ఉన్నప్పుడు కొత్తగా అతను మళ్ళా నీ జీవితంలోకి ఎంటర్ అయినప్పుడు నువ్వు వాస్తవాలు అర్థం చేసుకోకుండా ఒక మోహంతో నువ్వు కదా పిల్లల్ని చంపటం ఏంటండి?
అవును
ఓకే నేను నీతో వచ్చేస్తా పిల్లల్ని వదిలేసంటే పిల్లల పాటికి పిల్లలు బతికేవాళ్ళు కదండి. తండ్రి చూసుకోకపోతే రోడ్డు మీద అడుక్కు తింటారు, లేకపోతే ఎవరో ఆదరిస్తారు, లేకపోతే ఏ అనాథాశ్రమంలోనూ ఉంటారు వాళ్ళు.
అవును అవును
వాళ్ళ బతుకు వాళ్ళు బతుకుతారు కదా.
అవును. నీకు నీకు అంత బలవంతంగా ఇష్టం లేకపోతే బలవంతంగా ఉండాల్సిన అవసరం లేదు, వెళ్ళిపోవచ్చు ఏటన్నా.
ఎంతమంది పిల్లలు అనాథలుగా లేరు? ఏముంది అక్కడ? అదే చెప్తున్నా. అలాంటిది నీకు అంత మోహం ఉంటే నువ్వు వెళ్ళిపోతంతోటి, నీకు దమ్ముంటే నీ భర్తకి చెప్పేసి నేను నీతో ఉండనయ్యా, నేను వెళ్ళిపోతున్నాను, తెగతెంపులు చేసుకో. ఇప్పుడు నీకు ఒకసారి వద్దు అనుకున్నాక మొగుడు ఆపినా నువ్వు ఉండవు, తల్లి ఆపినా ఉండవు, తండ్రి ఆపినా ఉండవు, ఎవరు ఆపినా ఎవరు ఉండరు.
అవును
నువ్వు ఏదైనా చేసుకో, నువ్వు వెళ్ళిపోయి ఉంటే పిల్లలు ఏమన్నా ఏమవుతారు? హ్యాపీగా తండ్రి దగ్గర పెరుగు ఉండేవాళ్ళు. ఈరోజు ఈ రకంగా చేయటం వల్ల ఒక పన్నెండేళ్ల పిల్లాడు, ఒక పదేళ్ల అమ్మాయి, ఒక ఎనిమిదేళ్ల అబ్బాయి, ముగ్గురు పిల్లలు చనిపోతే ఆ తండ్రి వేదన చూడండి, ఏడుస్తున్నాడు, నా భార్యను ఉరి తీయండి అంటున్నాడు ఆయన. నిజంగానండి అసలు చట్టాలు మార్చమని మనం ప్రతిసారి గగ్గోలు పెడుతున్నాం, ఇప్పుడు కూడా మనం గగ్గోలు పెడుతున్నామండి. ఇలాంటి వాళ్ళకి అసలు నడి రోడ్డు మీద ఉరి తీయాలండి. అది ఆడైనా సరే మగైనా సరే, పిల్లల్ని చంపినా ఇంట్లో వాళ్ళని చంపినా ఎవడిచ్చాడండి హక్కు వీళ్ళకి? చాలా తప్పు కదా అది.
అవును, చాలా తప్పు.
ఏమంటే ప్రాణం పోయడానికి ఎంత కష్టపడుతుందో ఆడది, అసలు ప్రాణం తీయాలని ఎలా అనిపిస్తుందండి? అసలు ఆవిడ ఆడదా ఒక మనిషి అనిపిస్తుంది.
కడుపున పుట్టిన పిల్లల్ని
ఇప్పుడు ఏదో పావులు తింటాయి, లేకపోతే ఎవరో ఇది జంతువులు తింటాయని మనం విన్నాం, కానీ ఇప్పుడు వాటికంటే తెలియదు. ఇంత మన మనకి ఇంత మేధస్సు ఉండి మనమేంటి మన పిల్లల్ని చంపుకోవడం ఎట్లా తయారవుతున్నారు అంటే మీ అందరిలో మానవత్వం ఎలా చచ్చిపోతుంది?
ఇంత కర్కశంగా ఎట్లా తయారవుతున్నారు మనుషులు?
మీరందరూ అంత హృదయం లేకుండా ఎలా తయారవుతున్నారు, అంత బండ మనసులతోటి.
అవును,
మీరు ఇంకా ఇప్పుడు నీకు పిల్లలు అడ్డని అనుకున్నావు, మరి రేపొద్దున్న నువ్వు ఎవరితోటో వెళ్ళిపోతావు అనుకుందాం అతనితోటి. వెళ్ళిపోయాక అతను రేపొద్దున ఇంకో ఆరు నెలలు పోయాక నువ్వు వద్దంటే ఏం చేస్తావు అప్పుడు?
ఇప్పుడు పోయిన పిల్లలు తిరిగి వస్తారా?
తిరిగి పిల్లలు రారు, వదిలిన భర్త రాడు, ఉన్నవాడు పోతాడు.
వదిలేసినటువంటి
అతను ఏం చేస్తాడు అప్పుడు? ఇగో పలానా మనిషి నాతోటి వచ్చిందండి, ఈవిడే పిల్లల్ని చంపేసిందని కేసు పెడితే అనుకుందాం.
దేనికైనా పాసిబిలిటీ ఉంటుందండి. ఇప్పుడు మొగాడనేవాడు నువ్వు ఇన్ని సంవత్సరాలు ఒకటితో కాపురం చేశాక నిన్ను చేసుకుంటాడు అని నువ్వు ఎలా అనుకుంటావు? ఒకవేళ చేసుకున్నా ఇది జీవితకాలం ఉంటుందని అనుకుంటావా? అతను ఏమనుకోవచ్చు, ఇప్పుడు పిల్లల్నే చంపి నా కోసం వచ్చింది, రేపొద్దున నన్ను చంపి ఇంకెవరితో పోతుందో అనుకున్నా అనుకుంటాడు.
అంతేగా.
ఎనీథింగ్ మే హ్యాపెన్ అండి.
అవును.
ఇప్పుడు స్త్రీ బుద్ధి ప్రళయాంతకః అన్నారు తెలుసా మీకు? అంత అంటే స్త్రీ తలుచుకుంటే ఏదైనా చేయగలదు, ఏదైనా సాధించగలదు, వద్దనుకుంటే ఏదైనా వదిలించుకోగలదు, అంత సమర్థత ఉంటుంది ఆవిడకి.
ఓకే.
కాబట్టి ఇవాళ ఈ అమ్మాయి చేసిన విషయంలో మాత్రం చాలా తప్పండి. ఇది ఇది సంగారెడ్డిలో జరిగినట్టుంది.
అవును
ఇది ఒక సంగారెడ్డి అనే కాదండి, మొత్తం భారతదేశంలో ఎక్కడ తీసుకున్నా ఇవి జరుగుతున్నాయి
అవును, మీరు మొదట్లో చెప్పారు ఇలాంటి ఘటనలు తరచూ జరుగుతూ ఉన్నాయి.
తరచూ. అసలు ఈ మధ్యన ఆఫ్ లేట్ జరుగుతూనే ఉన్నాయండి.
అవునవును.
మనకి తెల్లారి పేపర్ తీస్తే అక్రమ సంబంధాలే.
ఎంత ఎంతో మంది భర్తలను చంపేస్తారు. అవును
అసలు వాళ్ళు వెరవట్లేదు. బంగారం తాకట్టు పెట్టి వాడెవడికో డబ్బులు ఇచ్చి మరొకటి చేసి వాళ్ళని చంపించేసి అసలు రకరకాలండి. మొన్న ఒక అతను మీరు చూసారు ఈ మధ్యన న్యూస్, ప్రియుడి కోసం అని భర్తను చంపబోయి లక్కీగా అతను తప్పించుకున్నాడు మోటార్ బైక్ మీద.
అవునవును అవును. ఎస్,
ఎంత అదృష్టవంతుడు కాబట్టి తప్పించుకున్నాడు.
అవును.
అసలు ఏంటండి ఇప్పుడు వాళ్ళు పిలిచినప్పుడు వీళ్ళు కూడా ఆలోచించాలండి. ఇప్పుడు ఈ భర్తలు ఎవరైతే ఉంటారో తాగటానికి ఎవరన్నా పిలిచినా ఆ భార్య చెప్పి ప్రోద్బలంతో వెళ్ళమన్నా కూడా వెళ్ళకూడదు. అంటే లోతుగా ఆలోచించుకోవాలి. రకరకాల కారణాలండి భార్యలు వేరే వాళ్ళతో వెళ్ళిపోతున్నారండి. ఇక్కడ వయసు గ్యాప్ ఒకటి, ప్లస్ ఆ చిన్నప్పుడు ఆ ప్రేమ కావచ్చు, ఆ దానికి పక్కన పెట్టండి, అది మనం మాట్లాడక్కర్లే.
కానీ నిజంగా ఒక విషయం చెప్పాలి మేడం, చాలామంది పెళ్లి కానోళ్ళు యువత ఎవరైతే ఉన్నారో ఇలాంటి వార్తలను చూశాక పెళ్లి చేసుకోకపోవటమే మేలేమో అలాంటి అభిప్రాయంతో ఉన్నారు కొంతమంది.
ఈ ఈ మధ్య కాలంలో అలాగే తయారవుతున్నారండి యూత్. మీరు చూసారంటే అసలు సంబంధాలు కుదరట్లే ఎక్కడా కూడా. ఎందుకంటే కోరికలు ఎక్కువైపోతున్నాయి, ఆడకి ఎక్కువైపోయాయి బాగా, ఆడవాళ్ళ ఆడపిల్లల తల్లిదండ్రులకి ఎక్కువైపోతున్నాయి, ఉన్న ఫ్యాక్ట్ అది. మగపిల్లలకి ఎక్కువైపోతున్నాయి. ఇక్కడ ఈ ఏమంటారు ఈ ప్యాకేజీలు, ఈ డిగ్రీలు, వీటి ఇవి ఈ తేడాలు. మొన్న మా ఫ్రెండ్ కొడుక్కి ఆల్మోస్ట్ సంబంధం కుదిరిపోయింది అనుకున్నారండి. ఏ కారణంతో ఆగిపోయిందో తెలుసా మీకు?
చెప్పండి మేడం.
మీరు నమ్మలేని నిజాలంటే నేను చెప్తున్నా. అంతా ఓకే అయిపోయింది. పెళ్లి కొడుకు వాళ్ళకి బాగా నచ్చింది, పెళ్లి కూతురు వాళ్ళ ఫ్యామిలీ, పెళ్లి కూతురు వాళ్ళకి కూడా చాలా నచ్చింది. ఆ పిల్ల లాస్ట్ మినిట్లో అందిట, ఈ పిల్లాడు కొద్దిగా రంగు తక్కువ ఉన్నాడు, నాకు ఇంకొంచెం రంగు ఉండాలి, రంగు నేను చేసుకొని పొమ్మందిట.
రంగు
మరి ముందు నువ్వు చూసి అన్నీ అన్నీ అయిపోయింది,
ముందు మాట్లాడుకునేటప్పుడు ఈ క్లైమాక్స్కి వచ్చే వరకు అంత బాగానే ఉందా?
అంతా బాగానే ఉంది. లాస్ట్ మినిట్లో ఈ పాయింట్, ఆహా అదే కారణం.
అదేమన్నా సాకా లేకపోతే అదే కారణమా?
మరి అది ముందు చూసుకోవాలిగా. ఇప్పుడు అబ్బాయి హర్ట్ అవుతాడుగా. ఏమంటే అమ్మాయిలు ఎంత హర్ట్ అవుతారు, అబ్బాయిలు అంతే హర్ట్ అవుతారుగా. ఇటీవల కాలంలో అబ్బాయిలే ఎక్కువ హర్ట్ అవుతున్నారు సంబంధాల విషయంలో. హర్ట్ అవుతున్నది అబ్బాయిలే. ఎందుకంటే ఇప్పుడు బట్టతల కామన్ అయిపోయిందండి.
అమ్మాయిలకి ఒబీస్ కారణం అయిపోయిందండి, అది కామన్ అయిపోయింది.
అవును, వైట్ హెయిర్ కూడా త్వరగా
వైట్ హెయిర్ అనేది ఇప్పుడు వంశపారంపర్యం అయిపోయింది. అమ్మాయిలు లావ్ అయిపోతున్నారు. అయినా కూడా అబ్బాయిలు ఇష్టపడి చేసుకుంటున్నారు, అమ్మాయిలు చేసుకునే వాళ్ళు చేసుకుంటున్నారు. కానీ కోరికలు అనేవి ఎప్పుడైతే వచ్చాయో ఈ కోరికలు వీళ్ళ పెళ్ళిళ్ళకి కళ్ళాలు వేసేస్తున్నాయి.
అంటే ఇలాంటి మహిళలు ఇంత దారుణంగా ఆలోచించడం, ఇంత వింత ప్రవర్తన, వీళ్ళ మెంటల్ కండిషన్ ఎట్లా చూ చూ చెప్తారు మీరు?
అంటే దీనికి రకరకాల రీజన్స్ అండి. అంటే మన జీవన విధానం మారడం, సోషల్ మీడియా వచ్చేయడం ఎక్కువైపోవటం, అంటే మనిషికి కోరికలు కూడా ఎక్కువైపోయాయండి.
అంటే ఎక్కువ ప్రభావం చూపిస్తుంది ఏంటంటారు?
సంపాదన పెరిగింది, జీవన విధానం ఎప్పుడైతే మారిపోయిందో మనకి ప్రతిదీ అందుబాటులోకి వచ్చేసింది. ఇది కాకపోతే ఇంకోటి, ఇప్పుడు చీర మార్చినట్టు లేకపోతే షర్ట్ మార్చినట్టు భార్యాభర్తలు ఒకరినొకళ్ళు మార్చేసుకుంటున్నారు, అంతే కదా, అదే జరుగుతుంది. అంటే నువ్వు కాకపోతే ఏంటంటే విలువలు లేవు, బంధాలు లేవు. ఎప్పుడైతే మీకు కుటుంబం లేదో, అంటే కుటుంబం అంటే ఉమ్మడి కుటుంబం, ఇండివిజువాలిటీ వచ్చేసిందో,
ఇంకా ఎందుకు ఎందుకు మనం అడ్జస్ట్ అవ్వాలి ఎట్లా అనుకుంటున్నారు ఎట్లా అనుకుంటున్నారు?
ఫస్ట్ అడ్జస్ట్మెంట్ లేదండి. ఫస్ట్ లేనిది అడ్జస్ట్మెంట్. ఇప్పుడు మా చిన్నప్పుడు పెద్ద ఇళ్ళు ఉండేవి, కానీ బాత్రూమ్స్ రెండే ఉంటాయి కదా. పది మంది ఆ రెండు బాత్రూంలో ఒక బాత్రూంలోనే వాడుకోవాలి. అప్పుడు ఏమి ఇబ్బంది కలగలే. ఇప్పుడు ఉండేది ముగ్గురు, నాలుగు బాత్రూమ్లు ఉంటాయి, ఎవడి బాత్రూమ్ వాడిది. అంటే ప్రతిదీ కూడా మీకు మీకు మిమ్మల్ని మించి ప్రతిదీ దొరుకుతున్నాయి మీకు. అర్థమైందా మీకు? ప్రతిదీ. ఇప్పుడు తిండి కూడా, ఒకప్పుడు తిండి అంటే మనకి ఎట్లా, ఒక చిరుతిళ్ళు అంటే మీకు ఒక జంతికలు అంటే పండగలు వచ్చినప్పుడు ఉత్తప్పుడు చేసేవాళ్ళ మీరు గారెలు చేసుకోవటం నెలలో ఒకసారి చేస్తే పెద్ద పండగ అది మనందరికీ అంతే.
లేదుగా.
ఇప్పుడు మీరు మాకంటే తర్వాత జనరేషన్ అయినా మీకైనా అంతే. ఇప్పుడు వాళ్ళకి ఏమైంది, ఇప్పుడు నాకు తినాలనుంది ఆర్డర్ పెట్టేయి, ప్రతిదీ ఆర్డరే. ఇంకా మొగుళ్ళు కూడా రేపు పొద్దున్న
ఇప్పుడు నాకు నచ్చినట్టుగా నా జీవితం ఉండాలి, నేను అడ్జస్ట్ గాను, నాకు ఏది కావాలో అది కావాల్సిందే.
నన్నెవరు అనడానికి, నన్నెవరు అనడానికి అంతే తప్ప అయ్యో వాళ్ళు అన్నారులే పెద్దవాళ్ళు ఏదో ఎందుకు పర్వాలేదు మా అమ్మలాగానే అని ఎవడైనా అడ్జస్ట్ అవుతున్నాడు?
ఇలాంటి లేదుగా.
అమ్మాయిలు అస్సలు అడ్జస్ట్ అవ్వట్లేదండి. నీలా అంటే చాలామంది కోపం వస్తుంది, కానీ ఎక్కువ శాతం అమ్మాయిలు అడ్జస్ట్ అవ్వట్లేదు. ఇప్పుడు నిజంగా చెప్పాలంటే అబ్బాయిలు ఎక్కువ శాతం అడ్జస్ట్ అవుతున్నారు.
ఎస్.
కాకపోతే ఇదేంటంటే నేను అనేది అడ్జస్ట్మెంట్ ఇద్దరిలోనూ ఉండాలి. ప్లస్ కుటుంబం అన్నాక ఇద్దరు కలిసిమెలిసి ఉండాలి. మన కుటుంబం అనుకుని, మన అత్తగారు మామగారు, మన అమ్మా నాన్న అనుకుని వీళ్ళు ఎప్పుడైతే జీవనం సాగిస్తారో ఈ కలతలు రావు. అదేవిధంగా భార్యాభర్తల్లో ఇప్పుడు ఒకళ్ళ ఇష్టాలకి ఇంకొకళ్ళు గౌరవం ఇచ్చుకోవాలండి. ప్లస్ పెద్దవాళ్ళు కూడా వయసు అనేది ఇట్లా ఎక్కువ ఏజ్ గ్యాప్లో ఇవ్వకూడదు. ఒకటి ఇచ్చినా కూడా ఈ అమ్మాయి ఇప్పుడు ఇప్పుడు జరిగిన ఈ సంగారెడ్డిలో జరిగిన ఈ ఇన్సిడెంట్లో మాత్రం ఈ అమ్మాయి చేసింది, పిల్లల్ని చంపకపోతే ఆ పిల్ల వెళ్ళిపోయినా ఆవిడ పట్టించుకునేవాడు కాదు. పిల్లల్ని చంపి ఒక తల్లిగా ఆవిడ ఈరోజు అతనితో వెళ్ళాలనుకోవడమే ఇక్కడ జరిగిన పెద్ద మిస్టేకు. దీన్ని క్షమించరాని నేరం అండి ఇది. ఎందుకంటే భర్త చెప్పినట్టు జరగకూడదు.
సో ఇక ముందు ఇలాంటివి జరగకుండా చాలా కఠినాతి కఠినంగా వ్యవహరించాలి మేడం.
నేను అనేది చట్టాలు మార్చండి, ఇమీడియట్గా వాళ్ళకి శిక్ష పడిపోవాలి.
ఇప్పుడు ఏదైనా అత్యాచారం జరిగింది అనుకోండి మేడం, రెండు మూడు రోజులు మీడియాలో విపరీతంగా వస్తుంది, నాలుగు రోజులు మాట్లాడుకుంటాం మాట్లాడుకుంటాం మళ్ళీ యథా మామూలే.
అక్కర్లేదు, వాడిని అక్కడికక్కడే వేటేసేసేలాగా ఉండాలి. మీరు ఏమైనా అనుకోండి, వెంటనే వాళ్ళకి వేటు పడిపోవాలి. అది ఆడైనా మగైనా తప్పు చేస్తే అలాంటి చట్టాలు వస్తే ఒక భయం రావాలి. మనుషుల్లో భయం లేదండి, విచ్చలవిడితనం పెరిగిపోయింది, ఈజీగా జరుగుతుంది.
అవును, అసలు ఈ మర్డర్లు చాలా ఈజీగా జరుగుతున్నాయి మేడం. మొన్న ఇక్కడ మన హైదరాబాద్లోనే ఆ కుక్కర్లో వేసి వండే చూసారా?
బాబోయ్, అసలు అంతకంటే దారుణం, అసలు దారుణం, అతి దారుణం అండి అది.
అంటే అంటే అలాంటివి చూసినప్పుడు
అసలు మనకు అది చూస్తుంటే అసలు వాళ్ళ తల్లి తండ్రి, అసలు అత్తగారు మామగారు వాళ్ళు ఏంటండి ఆడబడుచు వాళ్ళు, పైగా దాన్ని కరిగించటానికి ఏంటో అసలు అసలు ఇలాంటి ఆలోచనలు ఎలా వస్తున్నాయో మనకు అర్థం కావట్లా. చాలా అసలు బాధాకరంగా ఉంటుంది, నిద్ర పట్టదు కూడా ఇవన్నీ చూసి వింటే మనకి. కాబట్టి ఏదైనా ఇలాంటి వాళ్ళని వెంటనే అక్కడికక్కడే కాళ్ళు చేతులు నరికేయడమో సౌదీలో లాగా, లేదు మెడ తగ్గటం తప్పులేదండి. ఒక భయం వస్తే అందరిలోనూ మార్పు రావాలండి, ఒక ఆడవాళ్ళల్లోనే కాదు మగవాళ్ళలోనూ రావాలి.
అదే తప్పుగా ఎవరు ఆలోచించినా
తప్పు ఎవడు చేసినా తప్పే, ఆడైనా మగైనా. కాబట్టి ఈ సంగారెడ్డి కేసు విషయంలో ముగ్గురు పిల్లల్ని చంపినందుకు ఆ అమ్మాయికి వెంటనే శిక్ష పడాలండి. ఉరి శిక్ష పడ్డా తప్పు లేదు నన్ను అడిగితే,
తప్పులేదు. సో ఆ విధంగా జరగాలని కోరుకుందాం మేడం. ఇంకొకళ్ళు చేయాలంటే సాహసించాలంటే భయపడిపోవాలి.
అంతే.
చూద్దాం. Thank you very much Kanakadurga garu.